భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు కరీంనగర్ ఎంపీ పండిత్ సంజయన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అదేవిధంగా అనాథ పిల్లలకు పనులు పంపిణీ చేయడం జరిగింది మరి సంజాన్న గారు చిన్ననాటి నుంచి ఏబీవీపీ అదేవిధంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ వివిధ సంస్థలలో పార్టీకి అనుబంధమైన పని పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన నాయకుడు బండి సంజాన్న మరి అన్నగారి పుట్టినరోజు మాకు పండుగ రోజు లాంటిది మమ్మలను వెనుదండి ఉంచి పార్టీ ప్రాణంగా పార్టీ కార్యకర్తలే లక్ష్యంగా వారిని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచన కొద్దీ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న నాయకుని జన్మదినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాము మరి రానున్న రోజుల్లో కూడా అన్నగారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుని ఆశీసులు ఆ మహాశక్తి అమ్మవారి ఆశీసులు ఎల్లవెల్ల అన్నగారికి ఉండాలని చెప్పి ఈ కరీంనగర్ ప్రజలకు సేవ చేసే భాగ్యం అన్నకు ఇచ్చిన కార్యకర్తలకు ఓటర్లకు కూడా మరొకసారి అన్నగారి జన్మదినం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము మరి రానున్న రోజులలో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రతి ఒక్క గ్రామానికి అభివృద్ధి చేస్తానని చెప్పి మాకు మాటిచ్చిన నాయకుడు బండి సంజయ్ అన్న గారు మరొకసారి అన్నగారికి జమ్మికుంట పట్టణ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నానుగర్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఈరోజు కేక్ కట్ చేసి స్వీట్లు మరియు పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ బండి సంజయ్ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే సంజయన్న గారు చిన్ననాటి నుంచే క్రమశిక్షణతో పాటుగా దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి న్యాయబద్ధంగా ఈరోజు ఈ ఈ స్థాయికి ఎదిగిన సంజయ్న్న గారు